షాప్లో ఉదయం మా వారు లేరండి, Satyanarayana వెళ్ళారు. గ్యాస్ సిలిండర్ అయిపోయింది తేవడానికి వెళ్ళారు.
మీరు అక్కడెక్కడ ఉంది, అక్కడ కూడా ఉంది అక్కడ.
Satyanarayana అక్కడ ఖాళీ చేసి ఇక్కడ సొంత ఇల్లు కట్టుకున్నాం, ఇటు వచ్చేసాం మేము.
వచ్చే అప్పుడు సంవత్సరంన్నర అవుతుంది కదా, పైనే అవుతుంది ఆ.
వచ్చారు, 2 సంవత్సరాలు అయింది. అయితే ఉదయం 10:30కి నేను ఒక్కదాన్నే ఉన్నా షాప్లో. ఈ కౌంటర్లో కూర్చొని ఉన్నాను. కూర్చుంటే ఒక అతను వచ్చాడు, థమ్స్అప్ కావాలండి అన్నాడు. సర్లే అని చెప్పి థమ్స్అప్ ఇచ్చాను. 20 రూపాయలు థమ్స్అప్ తాగేసి ఫోన్పే స్కానర్ కొట్టాడు డబ్బులు. స్కానర్ కొట్టి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మళ్ళీ పావు గంట ఆగి వచ్చాడు. కిరాణా సరుకులు కావాలండి అన్నాడు. సరే చెప్పండి అంటే మా వాళ్ళకి ఫోన్ చేస్తున్నాను, వాళ్ళు చెప్తారు మీకు చెప్తాను అని వరుసగా చెప్తున్నాడు. కందిపప్పు, బియ్యం అన్నీ చెప్తున్నాడు. అన్నీ చెప్తుంటే నేను నోట్ చేసుకున్నాను, సరుకులన్నీ ఇచ్చాను. సరుకులన్నీ ఇచ్చినాక స్ప్రైట్ ఒకటి ఇవ్వండి అన్నాడు. స్ప్రైట్ తాగేశాడు ఇక్కడే. తాగేసి ఎంత అయింది అమౌంట్ అంటే 540 రూపాయలు అయిందండి అన్న. సరే అని స్కానర్ కొడతానని చెప్పి ట్రై చేస్తున్నాడు. చేసి ఏమైంది అంటే స్కానర్ పని చేయట్లేదండి, నా ఫోన్ సర్వర్ డౌన్లో ఉంది అన్నాడు. ఇప్పుడే కదండి థమ్స్అప్కి డబ్బులు కొట్టారు కదా అన్న. అంటే ఏమోనమ్మా నా ఫోనే సర్వర్ ప్రాబ్లం అంటుంది, నేను వెళ్ళి ఏటీఎంకి వెళ్ళి డబ్బులు డ్రా చేసుకొస్తా అన్నాడు. సర్లే అని చెప్పి వెళ్ళిపోయాడు. ముందు ఇమ్మన్నాడు, తర్వాత తెచ్చిస్తా ఇమ్మన్నాడు. అప్పులు ఇవ్వమండి మా షాప్లో అన్నాడు. అనేటప్పటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి పావు గంటకు వచ్చాడు. వచ్చి ఏమైందండి అంటే ఇక్కడెక్కడ ఏటీఎంలు కనిపించలేదండి నాకు అన్నాడు. అదేంటండి హెచ్డిఎఫ్సి బ్యాంక్ పక్కన ఏటీఎం ఉంది కదా మెయిన్ రోడ్డు మీద, అక్కడికి వెళ్ళి డ్రా చేసుకొచ్చుకోండి అంటే ఈ ఎండలో నేను వెళ్ళలేనండి, మా వాళ్ళకి ఫోన్ చేశాను, మా బాబు తీసుకొచ్చి ఇస్తున్నాడు డబ్బులు అని అక్కడ బయట నుంచున్నాడు. ఈ చెట్టు దగ్గర నుంచున్నాడు 10 నిమిషాలు. నుంచిన తర్వాత నేను వెంటనే కూడా ఒక 5 మినిట్స్ ఆగి చూసా, స్ప్రైట్ తాగే డబ్బులు ఇవ్వలేదు, సరుకులు అయితే ఇక్కడే ఉన్నాయని ఒకసారి వెళ్ళి చూస్తే ఆ బండికి చేరగబడి నుంచొని ఉన్నాడు. అలాగే నుంచొని ఉన్నాడు. ఇంతలో మా హస్బెండ్కి ఫోన్ చేసి అక్కడ పంచలో నుంచొని ఫోన్ చేసి ఏమండి ఎక్కడ ఉన్నారండి అంటే ఫ్లైఓవర్ మీద ఉన్నాను వచ్చేస్తున్నాను అన్నాడు ఆయన. అనేటప్పటికి నేను వెళ్ళి ఆ కౌంటర్ దగ్గర కూర్చొని బ్లౌజ్ వర్క్ చేసుకుంటున్నాను, రోజు అక్కడే కూర్చొని వర్క్ చేసుకుంటాను అనుకున్నాడు. చేతికి డబ్బులు ఇస్తాడన్నాడేమో అనుకున్నాడే కానీ దొంగని ఏం తెలుస్తుందండి.
తీసుకెళ్తాను.
ఇంకా రావడం రావడం జుట్టు ఇలా పట్టుకొని పటాపటా కొట్టేసి మొత్తం జుట్టు అంతా పీకి ఒక్క గుంజు గుంజుకుని పారిపోయాడు. అసలు నాకు నోట్లో మాట రాలేదు, ఏమీ రాలేదు.
అంటే ఇక్కడ ఎవరు లేరా?
ఎవరు లేరండి. చాలాసార్లు తిరిగారు. ఇప్పుడు ఫుటేజ్ చూస్తే ఇప్పుడు మరీ బాగా పోలీసులు వచ్చారు కదా, అన్నీ చూశారు. దాదాపు 10 సార్లు రౌండ్లు వేసాడండి ఇటువైపు.
Half an hour gap మొత్తం.
హాఫ్ అన్ అవర్ కాక మొత్తం 10 రౌండ్లు వేసి
థమ్స్ అప్ తాగి 10:20కి తాగాడు. ఆ తర్వాత 11:11
11కే జరిగింది.
10:22కి తాగాడు.
10:22కి తాగాడు థమ్స్ అప్.
11 లోపు
11:11కి ఇది చేశాడు. హాఫ్ అన్ అవర్ మొత్తం వరుసగా రౌండ్స్ చేశాడు.
అంటే ఏం లేదు, ఎవరు లేరని గమనించి ఇక
ఎవరు లేరు చూసుకొని ఉంటున్నాడు. ఆ టైంలో అంటే ఎవరు ఉండరు కదా పెద్దగా బయట.
సీసీ ఫుటేజ్ దొరికిందా?
దొరికింది ఎదురు బిల్డింగ్.
ఏడుంటాడమ్మా?
ఆ ఎనిమిదో లైన్ నుంచి వచ్చాడు.
ఆ?
ఎనిమిదో లైన్ నుంచి వచ్చి.
ఆ నెంబర్ పెట్టమ్మా,
చైనా ఏం తీసుకెళ్ళాడు?
4 తులసి గొలుసు
9848
అవన్నీ పట్టుకొని.
నేను బిల్డింగ్ వాచ్మెన్ అనుకున్నానండి నేను కూడా. కూర్చొని దగ్గరకు వస్తుంటే నేను ఇంకా డబ్బులు ఇవ్వడానికి వస్తున్నాడేమో, చేతికి ఇస్తాడేమో అని పైకి లేచేలోపు పటపటా కొట్టేశాడు, గొలుసు గుంజుకున్నాడు, పరిగెత్తాడు.
అంతే కదా, సహజంగా అలాగే అనుకుంటాం కదా.
నేను వెనకాల వెళ్ళి దొంగ దొంగ అని అరుస్తుంటే ఎవరికి వినపడుతుంది, నాకేమో వాయిస్ రాలేదు, నాకు ఆ టెన్షన్.
కొంచెం కొడుతున్నాడు
అంటే గట్టిగా చైన్ పట్టుకుంది.
ఎదురు తిరగకుండా చైన్ ఇలా పట్టుకున్నా చెప్పకుండా.
పట్టుకున్నాను,
అదేలే, ఇంకా ఆ దెబ్బల్లో ఇంక మనుషులు కొంచెం ఇదైపోతారు కదా, ఇక భయపడతారు.
భయపడారు.
ఇక వాళ్ళు
ఇప్పుడు సుకన్య వాళ్ళు పెట్టారు ఇవన్నీ. సిద్ధార్థ స్ట్రీట్లో నుంచి వచ్చాడండి, ఆ లైన్లో నుంచి వచ్చాడు, వచ్చి ఈ లైన్కి వెళ్ళాడు స్ట్రైట్గా.
మనకి ఏ లైన్ అయినా వెళ్ళిపోవచ్చు బయటికి, ఎటు వచ్చినా ఎటు వచ్చినా వెళ్ళిపోవచ్చు.
ఆ!
ఈ స్ట్రైట్కి వెళ్ళాడు. ఇటు స్ట్రైట్కి వెళ్ళి దివాకర్ గారు ఆఫీస్ ముందు నిలబడి సీసీ కెమెరా వైపు కాసేపు చూశాడు.
వీడియో వీడియో కొడుకు ఫోటోలు వీడియో తీసి నాకు నా నెంబర్కి.
అది కూడా తెలుస్తుంది. చూశాడు సీసీ కెమెరా వైపు చూసి ఇలా స్ట్రైట్గా వచ్చాడు. షాప్లో నేను ఒక్కదా అప్పుడు స్ప్రైట్ తాగి వెళ్ళిన తర్వాత ఇవన్నీ తిరిగి వచ్చాడండి, ఎవరూ లేరు అని. థమ్స్అప్ తాగడానికి సరుకులకు రావడానికి 15 మినిట్స్ గ్యాప్ ఉంది.
అదేలే చూసుంటాడు, ఎవరు లేరు, మీరేమో మళ్ళీ
సంవత్సరాలు నేను ఒక్కదాన్ని చూసుకుంటాను షాప్ని.
సీసీ కెమెరా కూడా పెట్టారు.
పెడదాం అనుకుంటున్నాడు. మొన్న సోడా బండి తీసుకెళ్ళాక మాట్లాడాను కూడా
అనుకోవటం కాదు, ఇప్పుడు
పెట్టండి అమ్మా, జరుగుతున్నాయి
పెట్టిద్దామని.
ఇప్పుడు పరిస్థితి మనల్ని సేవ్ ఇబ్బంది ఉండదు.
ఇలాంటివన్నీ కూడా.
ఏమయ్యా,
వరదల్లోనే నష్టపోయాం. మళ్ళీ మా హస్బెండ్ హాస్పిటల్లో ఉంటాం అప్పుడు అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఇది
ఇది దొరుకుతుందిలే, కంగారు పడవసరం లేదు. సీసీ ఫుటేజ్ ఉంది కదా, ఖచ్చితంగా. మీరేమి ఇబ్బంది పడకండి.
10 రూపాయలు 7 రూపాయలు పోతేనే 10 సార్లు ఎక్కుతుంటామండి. దాదాపు 3.5 లక్షలు.